తార్నాకలోని స్టేట్ ఆర్కైవ్స్ పై ETV ఈనాడు కథనానికి ప్రభుత్వం స్పందించింది. ఈ మేరకు విజిలెన్స్ దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అన్నా తార్నాకలోని రాజా లేఖాభిమాన కార్యాలయం సంబంధించి కూడా నిన్న ఈనాడు ETVకి సంబంధించి కూడా కథనానికి స్పందిస్తూ ఈరోజు తెలంగాణ విజిలెన్స్ అధికారులు కూడా సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ సోదాలకు సంబంధించి ప్రస్తుతం అంటే ఇన్ఛార్జి డైరెక్టర్గా ఉన్న ఫరీనాతో పాటు తర్వాత డాక్యుమెంట్లకు సంబంధించిన రూముల్లో కూడా ప్రస్తుతం అయితే విజిలెన్స్ ఎస్పీ ఆనంద్ నేతృత్వంలో కూడా ఈ సోదాలు అయితే ప్రస్తుతం అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. చూడొచ్చు, లోపలికి సంబంధించి కూడా ఎవరిని అనుమతించకుండా ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా ఈ సోదాలకు సంబంధించి అయితే కొనసాగుతుంది. ఉదయం 10 గంటల నుంచి కూడా రెండు బృందాలుగా వచ్చి తర్వాత ఇక్కడ జరుగుతున్న అక్రమాలపైన, తర్వాత ఇక్కడ జరుగుతున్న ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణల దృష్ట్యా నేపథ్యంలో కూడా ప్రస్తుతం డైరెక్టర్ పేసీలకు సంబంధించి కూడా రూములో ప్రస్తుతం అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. సోదాల్లో మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయని చూడాల్సింది. ఎందుకంటే ఆమె ఆ పదవీ విరమణకు సంబంధించి కూడా డైరెక్టర్గా పనిచేసిన జరీనా ఫరీనాకు సంబంధించి కూడా 2015 సంవత్సరంలో ఆమె పదవీ విరమణ చేయడం జరిగింది. అయినప్పటికీ అప్పటి నుంచి కూడా 2 సంవత్సరాలు ఎక్స్టెన్స్ చేసుకుంటూ దాదాపు 10 సంవత్సరాల పాటు కూడా ఆమెనైతే ఇటు ప్రభుత్వం నుంచి కూడా ఎక్స్చేంజ్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఇంకా ఒక 2 సంవత్సరాలు ఎక్స్చేంజ్ చేయాలని చెప్పి కూడా ఆమె ఇటు ప్రభుత్వాన్ని కూడా ప్రస్తుతం అయితే వేడుకున్నట్లు కూడా తెలుస్తుంది. కానీ ఆమె ఫైల్కి సంబంధించి కూడా ఇంకా ప్రభుత్వ అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఆ నిర్ణయం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మాకు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా ఇక్కడున్న పనిచేస్తున్న డిప్యూటీ డైరెక్టర్ కానీ తర్వాత కింది స్థాయి సిబ్బంది కూడా ఇప్పటికే ఆమెపై కూడా పలు ఆరోపణలు చేయడం, తర్వాత ఆమెకు సంబంధించి కూడా వాటి పైన కూడా ఆరోపణలు చేయడంతో కూడా అధికారులకు ఇంకా ఎలాంటి నిర్ణయం అయితే ప్రస్తుతం అయితే తీసుకోలేదు. కానీ ఈ దీంట్లో ఏదైతే ఆర్కీస్ అని సంబంధించి కూడా ఇన్స్టిట్యూట్లో కూడా దొంగలు పడారని చెప్పి కూడా కథనం ETV తర్వాత ఈనాడుకు సంబంధించి కూడా ప్రచురించడం జరిగిందో ఆ ప్రచురించిన ఆధారంగా బేస్ చేసుకొని విజిలెన్స్ అధికారులు అయితే ఈరోజు సోదాలు అయితే నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ ఎంతో కీలకమైన డాక్యుమెంట్లు అంటే వేల కోట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు ఇక్కడ నిల్వ ఉంటాయి, భద్రపరుస్తుంటాయి. కానీ ఏదన్నా న్యాయ వ్యవస్థ కానీ తర్వాత ఏదన్నా భూ పట్టాదారుకు సంబంధించి కూడా వారికి కావాల్సినట్లయితే ఖచ్చితంగా సమాచారం కావాల్సినట్లయితే ఇక్కడికి వస్తే ఖచ్చితంగా దొరుకుతుంది అని ఒక ఉన్నప్పటికీ తర్వాత వాటిల్లో ఇక్కడ పనిచేస్తున్న ఆ సిబ్బంది దీంట్లో అక్రమాలతో కుమ్మక్కై తర్వాత నకిలీ సర్టిఫికెట్లు దీంట్లో పొందుపరిచి తర్వాత వేల కోట్ల రూపాయలకు సంబంధించి కూడా ఇటు అక్రమాలతో చేతులు కలిసి సిబ్బంది అయితే పొరపడతో కూడా దీంట్లో సిబ్బందిగా పనిచేస్తున్న చంద్రశేఖర్ని అయితే గతంలో అరెస్ట్ చేయడం జరిగింది. దాని నేపథ్యంలో కూడా చంద్రశేఖర్ సంబంధించి కూడా సర్వీసు రిమూవ్ కూడా చేయడం జరిగింది. అంటే పోలీస్ అధికారులు మరి ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి కానీ తర్వాత విజిలెన్స్ అధికారులు మరి ఎలాంటి విషయాలు దీంట్లో వెలుగులోకి వస్తాయని చూడాల్సింది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఈ రాజాబిల్లకి పరిశోధన కార్యాలయానికి సంబంధించి కూడా దాదాపు నిజాం కంటే ముందు ఎక్కడైతే ఇతర భాషలకు సంబంధించి కూడా గతంలో ఫ్రాన్స్ అదే దీంట్లో ఉండడం జరిగిందో దాన్ని ఆధారంగా చేసుకొని ఇక్కడ కొన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి. దాని తర్వాత నిజాం కానీ, నిజాం తర్వాత కూడా తరతరాలుగా చారిత్రాత్మకు సంబంధించిన కూడా ఆస్తి పత్రాలకైతే దీంట్లో చాలా కీలకంగా భద్రపరచడానికి అయితే దీంట్లో ఉంటుంది. కానీ వాటిని అనువుగా చేసుకొని నిజాం దగ్గర మా తాతలు పనిచేయడం జరిగింది, ఇమామ్గా పనిచేయడం జరిగింది. ఆ సమయంలోనే మాకు కొన్ని భూములు ఇచ్చారని చెప్పి కూడా ఒక తప్పుడు పత్రాలను సృష్టించి తర్వాత దాంటిని ఇక్కడ లోపల పెట్టడంతో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించి కూడా వాటి భూమిని అయితే స్వాధీనం చేసుకోవడానికి, ఆక్రమించడానికి కూడా కొంతమంది అక్రమాలకు దీంట్లో పాల్పడినట్లు, తర్వాత ఇక్కడ ఉన్న సిబ్బంది వారికి కుమ్మక్కై తర్వాత ఇవంతా కూడా చేస్తున్నారని ఒక ఆరోపణలు ఉన్నట్టు కూడా విజిలెన్స్ అధికారులు ప్రస్తుతం అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. సోదాల్లో సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సోదాలు చేసిన తర్వాత దీంట్లో అంటే ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్న డాక్యుమెంట్లను ఈ విధంగా సిబ్బంది ఏ విధంగా కుమ్మక్కై తర్వాత ఎలాంటి వారికి వీళ్ళకు డాక్యుమెంట్లను సృష్టించి ఇక్కడ పెట్టారనే కోణంలో కూడా ప్రస్తుతం అయితే విజిలెన్స్ అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. దాదాపు ఉదయం 10 గంటల సమయం నుంచి కూడా ఈ సోదాలు రెండు బృందాలుగా వచ్చి తర్వాత సోదాలు అయితే ప్రస్తుతం అయితే చేస్తున్నారు. దీంట్లో మరి ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయి, ఇప్పటివరకు అంటే ఎక్కడెక్కడ డాక్యుమెంట్లకు సంబంధించి కానీ ఎక్కడ వాటిలో తప్పుడుగా సృష్టించడం జరిగింది అనేది కూడా చూడాల్సింది. అంటే గతంలో రాయదుర్గ పోలీస్ స్టేషన్ లిమిట్లోని కొన్ని దాదాపు 84 ఎకరాలకు సంబంధించి కూడా భూమిని కాజేయడానికి నిర్మాతగా ఉన్న శివరామకృష్ణకు సంబంధించి కానీ తర్వాత అతనితో పాటు మరికొంతమంది కూడా కొంతమంది అక్రమాలుగా భూమిని ఆక్రమించేందుకు కూడా ప్రయత్నించారని చెప్పి కూడా ఆ దృష్టికి అయితే రావడంతో కూడా వాటిలో అదే దీంట్లో అంటే ఆ పత్రాలకు సంబంధించి కూడా ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి తర్వాత తప్పుడు పత్రాలు సృష్టించారని ఒక ఆరోపణలతో కూడా ఆ వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అయితే దాంట్లో పనిచేస్తున్న వ్యక్తి ఎవరైతే సిబ్బంది చంద్రశేఖర్ అయితే పనిచేయడం జరిగిందో అతనితో పాటు మరొక వ్యక్తి కూడా ఈ కేసులో దర్యాప్తుకు సంబంధించి కూడా వివరాలు కూడా రాబట్టి చంద్రశేఖర్ అయితే సర్వీస్ రిమూవ్ చేయడం కానీ తర్వాత మరొక వ్యక్తిని కూడా దీంట్లో సస్పెండ్ చేసినట్లయితే తెలుస్తుంది. కానీ ఈ కేసులో ఇవన్నీ కూడా ఆరోపణలు ఉన్నప్పటికీ తర్వాత ఒక పక్క డైరెక్టర్ పై ఆరోపణలు, తర్వాత దీంట్లో సిబ్బంది ఆరోపణలతో కూడా ఇప్పుడు పోలీసు విజిలెన్స్ సంబంధించి కూడా అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహించడం ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు. దీంట్లో పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహించిన తర్వాత సోదాలకు సంబంధించి కూడా అంటే ఎక్కడ పత్రాలను సృష్టించడం కానీ ఎక్కడ వాటిని అంటే చారిత్రాత్మకమైన విలువ గల ఆస్తులకు సంబంధించి కూడా అన్నీ కూడా డాక్యుమెంట్లు ఇక్కడ ఉంటాయి కాబట్టి వాటిని పూర్తిగా ఏ విధంగా భద్రపరచడం జరిగింది, ఎలాంటి వాటిని అక్రమాలకు వీళ్ళకు తావుందన్న పలు అంశాలపైన కూడా విజిలెన్స్ అధికారులు అయితే ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాలు నిర్వహించిన తర్వాత సోదాలకు సంబంధించి కూడా మరి ఎలా ఉండబోయింది, తర్వాత సోదాలకు సంబంధించి కూడా ఏం తెలుసుకుంది అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Vote studio.